Hi friends, welcome to my channel Swapna cooking style. ఈరోజు ఇడ్లీ ఇంకా దోశలోకి కావాల్సినటువంటి చట్నీ నేను మీకు రెడీ చేసి చూపించబోతున్నాను. పల్లీలు ఇంకా పుట్నాలతో కలి కలిపి చేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా పల్లీలని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లోకి మనము పల్లీలు ఎన్ని తీసుకున్నామో పుట్నాలు కూడా అదే కప్పుతో తీసుకొని ఇవి కూడా కాస్త డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పల్లీలని మనము చల్లారిన తర్వాత పైన ఉన్న తొక్క అయితే ఉంటుందో అది తీసేసి ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇదే మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న పుట్నాలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్రను కూడా మనం వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి నేనైతే ఒక త్రీ తీసుకున్నాను. మీ స్పైసీనెస్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇలా పచ్చిమిర్చిని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. ఇంకా ఇప్పుడు వీటన్నింటిని మనము మెత్తగా, అంటే మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మనము మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మనము మిక్సీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇడ్లీలోకి అయితే మాత్రం కాస్త వాటర్ వేసి పలచగానే చేసుకోవాలి. ఇది దోశలోకి కాబట్టి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు దీనికి మనం కొంచెం పోపు పెట్టుకుందాము. పోపు కోసం ఒక చిన్న పాన్ తీసుకున్నాను. దాంట్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువగా ఏం పట్టదండి, కొంచెమే పడుతుంది కదా. ఇప్పుడు వీటిలోకి కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. దీంట్లోకి రెండు రెమ్మలు కరివేపాకు వేసాను. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా ఏదైతే మిక్సీ పట్టి పెట్టుకున్నామో ఆ చట్నీని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న చట్నీలోకి మనము ముందుగా పోపు పెట్టుకున్నాం కదా, దాన్ని ఇంకా పైనుండి వేసి సర్వ్ చేసుకోవడమే. అంతే, ఇంత సింపుల్గా ఇంత టేస్టీగా ఉండి పల్లీ పుట్నాల చట్నీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఇడ్లీ దోశలోకి చాలా బాగుంటుంది. మీరందరూ దీన్ని తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel. Thank you.